సినిమా ఇండస్ట్రీ అంటేనే సక్సెస్ మీద డిపెండ్ అయి ఉంటుంది. కానీ భారీ బడ్జెట్ పెట్టి మూవీ తీస్తే తీరా బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా కొట్టిందనుకో ఇక కష్టమే. పాన్ ఇండియా మూవీస్ విషయంలో పలువురు మేకర్స్కు ఈ మధ్య ఇదే ఎక్స్పీరియన్స్ ఎదురవుతోంది. దాంతో పెద్ద సినిమాల ప్రస్తావన వస్తే వద్దు బాబోయ్ అంటున్నారట పలువురు నిర్మాతలు. ఇక నుంచి మీడియం రేంజ్ బడ్జెట్తోనే మూవీస్కు ప్లాన్ చేస్తున్నారట. బాహుబలి సినిమా తర్వాత టాలీవుడ్ నుంచి రిలీజ్ అవుతున్న ప్రతి పది సినిమాల్లో ఏడెనిమిది పాన్ ఇండియా మూవీస్ పేరుతోనే వస్తున్నాయి. భారీ బడ్జెట్, భారీ కాస్టింగ్తో సినిమాలు తీస్తున్నారు మేకర్స్. తీరా రిలీజ్ దగ్గరకు వచ్చేసరికి కనీసం ప్రమోషన్ కూడా లేకుండా సినిమాలను విడుదల చేస్తున్నారు మేకర్స్. కొంతమంది నిర్మాతలు అయితే ముందు తెలుగులో రిలీజ్ చేసి తర్వాత మిగతా భాషల్లో విడుదల చేస్తున్నారు. పేరుకు పాన్ ఇండియా మూవీ అంటూ టికెట్ల రేట్లు పెంచుకున్నప్పటికీ ఆఖరికి తెలుగులో అనుకున్నంత సక్సెస్ సాధించక ఇబ్బంది పడుతున్నారు. బాక్స్ ఆఫీస్ దగ్గర బోల్తా పడడమే కాదు, పబ్లిక్గా తమ ఇమేజ్ డ్యామేజ్ అవుతుండడంతో అలర్ట్ అవుతున్నారట. ఇక నుంచి పాన్ ఇండియా సినిమాల జోలికి వెళ్ళొద్దని అనుకుంటున్నారట. చిన్న మీడియం రేంజ్ సినిమాలు తీసి రిలీజ్ చేయాలని ప్లాన్ చేస్తున్నారట. కొన్నాళ్ల పాటు పాన్ ఇండియా సబ్జెక్టుకు దూరంగా ఉండాలని భావిస్తున్నట్లు తెలుస్తోంది. చిన్న మీడియం రేంజ్ సినిమాలంటే ఇటీవల సంక్రాంతికి వస్తున్న మూవీని ఎగ్జాంపుల్గా చూపిస్తున్నారు. యాభై కోట్ల రూపాయలతో తీసిన సంక్రాంతికి వస్తున్నాం సినిమా రీజనల్ సినిమాగా వచ్చి వరల్డ్ వైడ్గా ఇప్పటి వరకు మూడు వందల మూడు కోట్ల గ్రాస్ వసూలు చేసి భారీ ప్రాఫిట్స్ సాధించింది. అంతేకాక గత రెండేళ్లలో చిన్న సినిమాలే భారీ విజయాలు సాధించి ప్రాఫిట్స్ దక్కించుకున్నాయి. రెండు వందల కోట్లు పెట్టి రెండు వందల పది కోట్లు తెచ్చుకోవడం కంటే ఓ ఇరవై కోట్లు పెట్టి యాభై కోట్లు కలెక్షన్స్ తెచ్చుకోవడం బెటర్ అంటున్నారు. గత సంవత్సరం కా సినిమా పది కోట్లు పెట్టి తీస్తే ముప్పై కోట్లు వచ్చిందట. కమిటీ కుర్రోళ్ళు ఐదు కోట్లు పెట్టి తీస్తే ఇరవై కోట్లు వచ్చింది. గామి సినిమా ఆరు కోట్లు పెట్టి తీస్తే ముప్పై కోట్లు సాధించింది. ఆయ్ సినిమా ఐదు కోట్లు పెట్టి తీస్తే పదిహేను కోట్లు వచ్చింది. ఇలా చిన్న సినిమాల ఎక్కువ ప్రాఫిట్స్ రాబడుతున్నాయి. దీంతో ఇలా తక్కువ బడ్జెట్తో సినిమాలు నిర్మించడమే బెటర్ అని భావిస్తున్నారట నిర్మాతలు. మరి ఈ మార్పు ఎంతవరకు టాలీవుడ్ సక్సెస్కు బాటలు వేస్తుందో చూడాలి మరి.